Good evening, welcome to my live. Like ఇచ్చేసారా? Thank you, thank you very much. ఎలా ఉన్నారు చెప్పండి. చూసామ్మా ఎంత బాగా చక్కగా పలకరించాడు అబ్బాయి. లైక్ ఇచ్చానమ్మా అని. Thank you నాన్న. Kishore, Kishore, hi Kishore, how are you? ఎలా ఉన్నారు? హాయ్ అండి. హరిప్రియ, హలో. ఏం చేస్తున్నావు హరిప్రియ? హాయ్ చెప్పారు, ఎవరో అనుకున్నాను, కనపడలేదు, ఇప్పుడు కనిపించింది. ఖాళీయా? పొట్టిది ఏం చేస్తుంది మా బుడంకాయ? ఒక్క నిమిషం లైన్లోని మళ్ళీ వస్తాను. ఏం చేస్తారమ్మా? ఏటమ్మా? ఖాళీ పడుకుంది. పొట్టిది పడుకుందా? అబ్బో బే పడుకుని పోయింది. మీరు వీడియో కాల్ చేస్తారు, చక్కగా దేవుడికి చెప్తున్నారు. దేవుడికి చెప్తున్నానా? చూడలేదు. రేపు శివరాత్రి. శివరాత్రికి ఏంటి స్పెషల్ చెప్పు. శివరాత్రి ఎందుకు చేసుకుంటారు? శివుడికి ఎందుకు ఇష్టం తెలుసా? పోన్లే, నేనే చెప్తానులే. శివుడికి రేపే శివుడి లింగము ఆరోపించిన రోజు. అదే కాదు, శివపార్వతుల పెళ్లి రోజు రేపే. అంతేకాదు, ఇది విషం పుట్టినరోజు. శివుడు అది తాగిన తర్వాత గొంతులో ఉండిపోద్ది కదా, తెలుసు కదా. పార్వతి మెడ పట్టుకుంటుంది, ఆ గొంతులో ఆపుతుంది. ఆపేటప్పుడు ఆ రాత్రంతా శివుడు పడుకోకూడదు, దానికోసం జాగరాలు చెయ్యాలి. భజనలు చేశారు దేవతలు అందరూ. అలాంటి రోజు ఇది. ఈ రైట్ మాట, అందుకే శివరాత్రి చేస్తారు. శివుడు దానికి పెద్ద కాదు కదా చెప్పాను, అందుకే చెప్పేశాను. నువ్వు అలాగుండే చెప్తాను. హలో, గుర్తు వచ్చింది మేడం, గుర్తు వచ్చిందట. మేడం బాయ్, thank you అండి. మేడం బాయ్ అని చెప్పారు, చాలా మంచిది. పడుకుని పోతాను, నాకేం మూసిపోక చేశాను. బాయ్ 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 బాయ్, పడుకోండి. హాయ్ అండి, లైన్లో ఉన్నారు ఎవరండి ప్లీజ్?
హర హర మహాదేవ్ శంభో శంకర అని ఒక్కసారి పరమేశ్వరుని తలుచుకుంటేనంట పరమేశ్వరుడు వెంటనే మనం నిద్రపోయేటప్పుడు తలుచుకున్నా సరే మన దగ్గరికి వచ్చేస్తారట. అంత జాలిగుండె కలిగిన పరమేశ్వరుడి దర్శనం అయితే చేసుకోండి. రేపు మార్నింగు నేను 6 o'clock live పెట్టేటప్పుడు దేవుడి కోసం చెప్తాను, మీకు తెలుసు, ఏదో ఒకటి చెప్తాను దేవుడివి. అలాగే ప్రత్యేక దినంలో ఏదంటే అదే చెప్తాను. రేపు శుభమైంది కదా, రేపు మార్నింగ్ చెప్తాను స్టోరీ. ప్రజెంట్ లైక్ చేయండి, లైన్లో ఉన్నారు. హాయ్ అండి. Hi, hello, good evening madam. Good evening Rajasekhar sir. Hi sir, good evening sir, good evening. Hi hi చెప్పారు. హాయ్ అండి మీకు కూడా. Good evening sir. Rajasekhar sir చెప్పండి సార్, ఎక్కడి నుంచి సార్? Thank you, లైవ్లోకి వచ్చినందుకు thank you very much sir. Rajasekhar sir మన ఏ ఊరు సార్? ప్లీజ్ ఎక్కడి నుంచి చెప్పండి సార్. హాయ్ సార్, హాయ్ చెప్పారు. రాకేష్ ఎక్కడ?
Rajasekhar sir, hello. Hi sir, please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, support me please. Okay, bye అండి. Thank you very much.